నిన్న దేశంలో ఒక అనూహ్యమైన సంఘటన జరిగింది. ఎవ్వరు కూడా ఊహించలే ఈ సంఘటనను. కేంద్ర మంత్రి, ఆర్థిక మంత్రి nirmala sitharaman మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. నిన్న కర్ణాటక హైకోర్టు నమోదు చేసింది. ఇది కర్ణాటక రాష్ట్రంలో కేసు నమోదైంది. కొన్ని రోజుల కింద దేశాన్ని మొత్తం కుదిపేసిన సంఘటన ఒకటి జరిగింది. దేశాన్నే కుదిపేయలే, బీజేపీ ప్రతిష్టను అధపాతాళానికి తీసుకుపోయింది. అది ఏంటిది అంటే ఎలక్టోరల్ బాండ్స్. ఎలక్టోరల్ బాండ్స్ ఎంత సెన్సేషన్ సృష్టించిందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇగో ఈ ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో nirmala sitharaman పైన ఈ కేసు నమోదైంది. ఈ ఎలక్టోరల్ బాండ్స్ పేరు మీద nirmala sitharaman అవినీతికి పాల్పడ్డది, అక్రమాలకు పాల్పడ్డది అని చెప్పి జనాధికార సంఘర్ష్ పరిషత్ ఉపాధ్యక్షుడు ఆదర్శ్ అయ్యర్ అనే వ్యక్తి కర్ణాటక హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసిండు, ఒక కేసు పెట్టిండు. దీనిపైన కర్ణాటక హైకోర్టు విచారణ జరిపింది. తిలక్ నగర్లోని పోలీస్ స్టేషన్కి ఆర్డర్ ఇచ్చింది nirmala sitharaman మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయమని. నిన్న సాటర్డే రోజు nirmala sitharaman మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. అయితే దీంట్లో వచ్చి A1గా nirmala sitharaman ఉన్నది, A2గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఉన్నది, A3కి వచ్చి జేపీ నడ్డా బీజేపీ జాతీయ అధ్యక్షుడు, A4కి వచ్చి ఎంపీ నళిన్ కుమార్, A5కి వచ్చి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కర్ణాటక అధ్యక్షుడు, A6 వచ్చి బీజేపీ రాష్ట్ర నాయకులు. ఇక వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. IPC 384, 120B, 34 సెక్షన్ల కింద కేసులు నమోదైనాయి. ఈ ఎలక్టోరల్ బాండ్స్ ముసుగులో వివిధ కార్పొరేట్ కంపెనీల ఎండీల నుంచి, సీఈఓల నుంచి బలవంతంగా వసూలు చేసిండ్లు, 8,000 కోట్ల రూపాయలు వసూలు చేసిండ్లు అని ఆదర్శ్ అయ్యర్ తన కేసులో వివరించిండు. ఇంక దీన్ని ఆధారంగా చేసుకొని హైకోర్టు ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. సిద్ధరామయ్య ఒక క్వశ్చన్ చేసిండు, ఇప్పుడు కేంద్ర మంత్రి nirmala sitharaman పైన ఎఫ్ఐఆర్ నమోదైంది కదా, మరి nirmala sitharaman రిజైన్ చేస్తుందా ఇప్పుడు అని క్వశ్చన్ చేసిండు సిద్ధరామయ్య, కర్ణాటక ముఖ్యమంత్రి.